హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మన స్పెషల్ రెసిపీ చేపల పులుసు. ఈ స్టైల్లో కనుక చేపల పులుసు చేశారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ తింటారనమాట. ఈ స్టైల్ ఆఫ్ చేపల పులుసు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా నేను పెద్ద సైజు ఉల్లిపాయల్ని, కనీసం ఈ సైజు ఉండాలండి, ఇలాంటి ఉల్లిపాయల్ని నేను ఒక 3 కట్ చేసుకుంటున్నాను. పొయ్యి మీద బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. చేపల పులుసు అంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా. అలానే ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర వేసి అవి చిటపటలాడనివ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత దానిలో కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఈలోపు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ఉల్లిపాయలన్నింటినీ ఈ ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకుందాం. సన్న మంట మీద ఫ్రై చేసుకుందామండి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోతాయి. మూత పెట్టి కొంచెం ఉప్పు వేసుకున్నామంటే ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి. నేను 2 టేబుల్ స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. నేను రాళ్ల ఉప్పు వేస్తున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఉప్పు వేశాక ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకున్నామంటే బాగా ఉల్లిపాయలు మగ్గిపోతాయండి. మనకి నాన్ వెజ్లో బెస్ట్ ఫుడ్ ఏంటి అని అంటే మొదటగా ఉండేది ఫిష్ అండి. ఫిష్ వల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి కదా. కళ్ళకి చాలా మంచిది. ఫిష్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి కదా. చూడండి, నేను చింతపండుని నానబెట్టుకున్నాను. చింతపండులో నుంచి పల్ప్ అంతా తీసుకొని ఫిల్టర్ చేసుకుందాం. ఈ చింతపండు పులుసులో ఉడికితే చేప ముక్కలు బాగా టేస్ట్ వస్తాయండి. ఇవి ఉల్లిపాయల్లో పిండుకున్న తర్వాత చింతపండు రసాన్ని బాగా కలుపుకొని మరగనిద్దాం. ఈలోపు ఫిష్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నామండి. ఫిష్లో ఉప్పు, కారం తగినంత వేసుకొని దానిలోనే పసుపు, ఒక నిమ్మకాయ, 2 స్పూన్లు నూనె, దానిలోనే ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒక గంట సేపు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు పులుసులోనే మ్యారినేట్ చేసుకున్న పీసెస్ని కూడా వేసుకొని ఉడకనిద్దాం. ఇలా ఉడికేటప్పుడే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం యాడ్ చేసుకోండి. నాకు ఉప్పు కారం సరిపోలేదు, అందుకని నేను ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. చేపల పులుసులో ఎప్పుడూ గరిటె పెట్టి కలపకూడదండి, ఇలా తిప్పుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా ఉడుకుతుంది కదా పులుసు మనకి. ఈ టైంలోనే మనం ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. ఇంకా నాకు ఉప్పు సరిపోలేదు, ఇంకొంచెం ఉప్పుని యాడ్ చేశాను. మనం చేపలతో పాటు ఎప్పుడు కూడా పాల ఉత్పత్తులను తీసుకోకూడదండి. అంటే పెరుగు, పాలు, పాలతో తయారైన పదార్థాలు ఏవి కూడా చేపలతో పాటు తీసుకోకూడదు. ఎందుకు అంటే ఇవి కడుపు నొప్పి, ఉబ్బరం, స్కిన్ ఎలర్జీస్ లాంటివి ఫామ్ అవుతాయి అన్నమాట, ఈ రెండు మిక్సింగ్ చేసి తీసుకోవడం వలన. ఇప్పుడు ఫిష్ ఉడికిపోతుందండి. చివరి నిమిషంలో నేను కొద్దిగా కరివేపాకు, అలానే 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని చీలికల్లాగా వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక్కసారి అలా తిప్పుకుందాం.
గరిటె పెట్టడం వల్ల ఫిష్ పీసెస్ అనేవి ఇరిగిపోతాయండి. అందుకని ఎప్పుడూ కూడా ఫిష్ చేసుకునేటప్పుడు ఇలా తిప్పుకోవాలి తప్పితే గరిటె పెట్టకూడదు. చూడండి, చుట్టూ మనకి ఆయిల్ పైకి తేలుతుంది, అంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. కనీసం వారానికి ఒక్కసారైనా కూడా చేపలు పులుసు రూపంలో కానీ ఫ్రై రూపంలో కానీ ఏదో ఒక విధంగా తినడానికి ట్రై చేయండి. మనకి వయసు పెరిగే కొద్దీ మతిమరుపు లాంటి సమస్యలు వస్తుంటాయండి. ఇవన్నీ కూడా మనకి చేపలు తినటం వల్ల దూరం అవుతాయన్నమాట. అంతేకాకుండా గుండె జబ్బుల్ని కూడా దూరం చేస్తుంది. ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you and enjoy the recipe.